ఒకవేళ షార్ట్ సర్క్యూట్లో అది ఉండి కాలిందో ఏమో తెలియదు.
వాటర్ అంతా.
పేరు doctor Yugandhar Reddy, Ashwini neuro super speciality centre అండి, పొగతోట, నెల్లూరు. ఈరోజు ఆ, దురదృష్టవశాత్తు మా హాస్పిటల్ పెంట్ హౌస్లో మా స్టాఫ్ క్వార్టర్స్లో, అంటే మా రెసిడెన్స్ లోపల సిలిండరు, ఆ తర్వాత ఈ గీజరు, ఫ్రిడ్జ్ ఇవి షార్ట్ సర్క్యూట్ అయ్యి ఆ వాళ్ళున్న రెసిడెన్స్ వరకు ఆ బిల్డింగ్లో ఉన్న రూమ్ ఒకటి కొద్దిగా డ్యామేజ్ అవ్వడం జరిగింది. వెంటనే మేము ఫైర్ ఇంజిన్ వాళ్ళకి సపోర్ట్ చేయడం వల్ల వెంటనే వాళ్ళు వచ్చేసి దాన్ని ఆర్పేసి దాన్ని పూర్తిగా సెక్యూర్ చేసేసారండి. ఎక్కడ పేషెంట్స్ కానీ హాస్పిటల్ ప్రెమిసెస్ కానీ ఎవరికి నష్టం జరగకుండా ముందు జాగ్రత్త చర్యలు తీసుకున్నాము. మాకు ఫైర్ సేఫ్టీకి సంబంధించిన నామ్స్ అన్ని కూడా పక్కగా పాటించాం కాబట్టి ఇవన్నీ కూడా పెద్ద ప్రమాదం నుంచి మేము తప్పించుకోగలిగాం.
సో ఆస్తి నష్టం ఏమైనా జరిగిందా?
ఆ లోపల రూమ్లో ఉన్న వస్తువులన్నీ డ్యామేజ్ అయినాయండి. ఆ- ఆ రూమ్ వరకు, అంటే ఆ ఫార్మసిస్ట్ ఎవరైతే నివాసం ఉంటుందో తన ఫ్రిడ్జ్ కానీ, తర్వాత ఆ టీవీ, ఏసీ ఇవి మాత్రం డ్యామేజ్ అయినాయి.
ప్రాణ నష్టం ఏం జరగలేదా?
ఎవరికి ఏం జరగలేదు, ఎలాంటి హాని జరగలేదు, ఎవరికి కూడా చిన్న ఇంజురీ కూడా జరగలేదు.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Preview.